అందరికీ నమస్కారం. జగన్ ఎదురుదాడు వ్యూహం ఏమిటి, అందుకు గల అసలు కారణం ఏమిటి? గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రెస్ మీట్లో అనేక విషయాలని వివరించడం జరిగింది. వివరిస్తూ ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూడా అనట్లా, ఈ తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి కుంభకోణాలమయమైంది అని చెబుతూ తమ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన చేసినటువంటి పనుల్ని ఇప్పుడు చేసేటటువంటి కొన్ని పనుల్ని బేరీజు వేస్తూ చెప్పడం జరిగింది. మీరు ఇంత జరిగినా కూడా అబద్ధాలు చెప్పటం మానుకోలేదు. అబద్ధాలు చెప్పి జనాలను నమ్మించాలని మీరు ఇంకా ఇంకా పోరాటం చేస్తున్నారంటే నిజంగా మీ గుండె ధైర్యానికి హ్యాట్సాప్. ఎందుకంటే మళ్ళీ అబద్ధాలు చెప్పే జనాల్ని నమ్మించి మళ్ళీ నేను అధికారంలోకి రావాలనే మీ ప్రయత్నానికి జోహార్లు, సారీ హ్యాట్సాప్. ఇక ఈ వీడియో యొక్క పూర్తి వివరాలను కానీ తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రెస్ మీట్లో అనేక విషయాలను చెప్తూ వీటిల్లో కొన్ని విషయాలను కొన్ని మేజర్గా కొన్ని పాయింట్లు తీసుకొని నేను మీకు వివరిస్తాను. మీరు పూర్తిగా దీని గురించి విని ఏది నిజమో ఏది అబద్ధమో మీరు కామెంట్ల రూపంలో పెట్టండి. మొట్టమొదటిగా తీసుకున్నట్లయితే విద్యుత్ విషయానికి వద్దాం. విద్యుత్ విషయాన్ని గురించి చెబుతూ నేను సెకీ ఒప్పందాన్ని 2021లో చేసుకున్నాను. నేను చేసుకున్న ఒప్పందంలో 2 రూపాయల 53 పైసలు ఒప్పందం చేసుకున్నాను. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేక కంపెనీలతో చంద్రబాబు నాయుడు అనేక కంపెనీలతో విద్యుత్ ఒప్పందం చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుదిబండలాగా ఏర్పరిచాడు. అది ఎలాగంటే ఒక సంస్థతో ఒప్పందం 25 సంవత్సరాల ఒప్పందం చేసుకుని 4 రూపాయల 60 పైసలు ఒప్పందం చేసుకున్నాడు. ఈ 4 రూపాయల 60 ఒప్పందానికి నేను అప్పుడు సెకీతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని కానీ బేరీజు వేసినట్లయితే రూపాయి 11 పైసలు తేడా ఉంది. సారీ, 2 రూపాయల 11 పైసలు తేడా ఉంది. ఇది టోటల్గా 25 సంవత్సరాల పాటు లెక్క వేసినట్లయితే 11,000 కోట్లు ప్రభుత్వానికి నష్టం చేయటమే కాకుండా ప్రజలపై భారం మోపుతున్నాడు. 11,000 కోట్ల నష్టం. అదేవిధంగా రిలయన్స్తోనూ మరికొన్ని సంస్థలతోనూ చేసుకున్నట్టు ఎన్టీపీఎస్ అంటే సంస్థలతో చేసుకున్నటువంటి ఒప్పందంలో 3 రూపాయల 53 పైసలు చేసుకోవటం జరిగింది.
అని చెబుతూ టోటల్గా 11,000 కోట్లు విద్యుత్ వల్ల నష్టం. ఈ ఒప్పందంలో బీబీపీ అనే ఒకటి పెట్టాడు. అంటే పీక్ అవర్స్లో అని చెప్పి పీక్ అవర్స్లో విద్యుత్ ఇచ్చినప్పుడే ఈ రూపాయి వర్తిస్తుందని చెప్పి అన్నీ 24x7 కూడా అదే కాస్ట్ కడుతున్నాడు. దీనివల్ల 11,000 కోట్ల నష్టం అని చెప్పసాగాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు అరాకొరా చెబుతూ ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు. మీరు చేసుకున్నటువంటి ఆదానీతో చేసుకున్నటువంటి అంటే మీరు చేసుకున్న ఒప్పందం సెకి అని చెప్పారు కానీ ఆదాని అని చెప్పట్లేదు. ఆదానీతో మీరు చేసుకున్నటువంటి సెకీ ఒప్పందంలో 2 రూపాయల 49 పైసలు 53 పైసలు ఒప్పందం 59 పైసలు ఒప్పందం చేసుకుంటూ ఆ 2 రూపాయల 59 పైసలు అనేది దేనికి? ఓన్లీ విద్యుత్తుకి. కానీ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసినందుకు మీరు చేసుకున్న ఒప్పందాన్ని ఇక్కడ దాచిపెట్టారు. అంటే ఆదాని ఎక్కడో గుజరాత్లో తయారు చేసినటువంటి కరెంటుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సప్లై చేసినందుకు అయ్యే ఖర్చును మీరు ఈ ఒప్పందంలో ప్రజలకు ప్రెస్ మీట్లో దాచిపెట్టారు. మీరు ఓన్లీ విద్యుత్తు మాత్రమే ఎంత కొనుగోలు చేస్తున్నారో దాని గురించే చెప్పారు ఇక్కడ. ఎందుకంటే మీరేది డైరెక్ట్ చేయరు, డైరెక్ట్గా చేసేది ఒకటి, ఇండైరెక్ట్గా చేసేది ఒకటి. కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి అయ్యే ఖర్చుని, ట్రాన్స్పోర్ట్ ఖర్చుని మీరు ఇక్కడ వివరించలేదు. ప్రజలారా గమనించండి, ఆదానీతో సెకీ ఒప్పందం చేసుకున్న విద్యుత్ ఒప్పందంలో 2 రూపాయల 59 పైసలతో సహా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా కలిపితే దాదాపు 4.80 4.90 పైసలు పడుతుంది. ఇది చెప్పకుండా సమాధానం, ఇది చెప్పకుండా దాటవేశాడు. అంటే ప్రెస్ మీట్లు అన్నీ అతనికి అనుకూలంగానే చెప్పాడు, అనుకూల మీడియా అని పిలిచి. ఎందుకంటే అతను చెప్పిన దానికి క్వశ్చన్ ఎవరు వేయకూడదు. ఇక్కడ అంతా మీడియానంతా పిలిచిందంటే వాళ్ళు దీన్ని వెంటనే క్వశ్చన్ చేసి అడుగుతారు, ఇది అలా కదా, ఇది అలా కదా, దానికి అతను సమాధానం చెప్పలేడు. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఇంకొకటి చెప్పారు. ఒక సంస్థకేమో 4 రూపాయల 60 పైసలు ఇచ్చాడు, అదే రిలయన్స్ ఎన్టీపీసీకి 3 రూపాయల 53 పైసలతో ఒప్పందం చేసుకున్నాడని ఇక్కడే వేరియేషన్ ఉంది అని చెప్పాడు. ఎందుకుందంటే దానికి దీనికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల్లో తేడా ఉంది, ఉండొచ్చు. ఇది ఒక ప్రజలకు చెప్పినటువంటి ఇది ఒక పచ్చి అబద్ధం. ఇకపోతే నెక్స్ట్ మైనింగ్లోకి వచ్చాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి మైనింగ్లు అన్నీ కూడా ప్రైవేటుకి అప్పచెప్పాడు. ప్రైవేటుకి అప్పచెప్పి దీని మీద 9,000 కోట్లు అప్పు తెస్తున్నాడు. ఏపీఎండిసిని కొల్లేరు చేస్తున్నాడు, దాన్ని చాలా నష్టపరుస్తున్నాడు. ముందు ముందు చాలా అగమ్యగోచరంగా ఈ సమస్య తయారవుతుంది.
అని చెప్పాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతి జిల్లాకు కూడా సేనరైజ్ వసూలు చేయాలని ప్రైవేటు వాళ్ళకి కాంట్రాక్టర్ ఇచ్చింది మీరు కాదా? మైనింగ్ వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కట్టవలసినటువంటి డెడ్ రెంట్ ఒకటికి 10 రెట్లు పెంచటం వలన వాళ్ళు మైనింగ్ వ్యాపారం చేయటమే మానుకున్నది నిజం కాదా? ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇవన్నీ, ఎందుకంటే ఆ మైనింగ్ డెడ్ లీజ్ 10 రెట్లు పెంచితే మైనింగ్ లీజుదారులు ఎవరు వ్యాపారం చేయరు, కాబట్టి అవన్నీ తమ అనునూయుల ద్వారా కొల్లగొట్టొచ్చు. ఎందుకంటే మీరు అమ్ముకునే మైనింగ్ కానీ క్వార్ట్జ్ కానీ సరిగా అవన్నీ ఏవి కూడా లెక్కలో చూపించరు, మీరు చేయరు, మీ ఎక్కడో మీ అనునూయులు చేస్తుంటారు, మీకు వచ్చే కమిషన్ మీకు వస్తూ ఉంటుంది. 9,000 కోట్ల రుణం తెచ్చాడు, ఇది గుదిబండిలాగా తయారవుతుంది నిజమే. కానీ మీలాగా ప్రజలకు, సాధారణ ప్రజలకు నష్టం వచ్చే పనులు చేయట్లా. ప్రభుత్వ కార్యాలయాలు కుదవబెట్టి మీరు అప్పు తెచ్చారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి సాయంత్రం ఏదో 2 హౌసులు కొద్దిగా ముందేసుకొని సేద తీద్దామనే వల్ల కడుపు కొట్టి లిక్కరని 10 సంవత్సరాల పాటు ముందు అమ్మగా వచ్చేటటువంటి సొమ్ముని కుదవబెట్టి అప్పు తెచ్చింది మీరు కాదా? అంటే మీరు చేసే పనులు ప్రతి ఒక్కటి కూడా నేరుగా ప్రజలకే నష్టం. ఏపీఎండిఎస్సిస్ మైనింగ్ లీజులు రేట్లు పెంచి వాటి ద్వారా అప్పు తేవటం ద్వారా సాధారణ ప్రజలకు ఎటువంటి నష్టం లేదు, సాధారణ ప్రజలకు వాటితో సంబంధం లేదు. వాటిలో ప్రభుత్వం 9,000 కోట్లు అప్పు తెచ్చుకుంటే ఆదాయం పెంచుకుంటే ఇంకా మేలు. అదేమి ప్రభుత్వానికి గుదిబండి మాదిరిగా తయారు కాదు. దానివల్ల ఎటువంటి ప్రభుత్వానికి నష్టం లేదు, ప్రజలకు నష్టం లేదు. మీరు పెట్టిన లిక్కర్ అదే ఏపీ బ్రావరేజెస్ని కుదవపెట్టి భవిష్యత్తులో 10 సంవత్సరాల పాటు మద్యం మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని కుదవబెట్టి అప్పు తెచ్చింది మీరు కాదా? ప్రజలకు దీనివల్ల నష్టమా, మైనింగ్ వల్ల నష్టమా, మద్యం వల్ల నష్టమా? మీరు మద్యం మీద రేట్లు ఎంతంటే అంత పెంచి మద్యం అమ్మి ప్రజల ఆరోగ్యాన్ని గుల్ల చేసి చేసింది నష్టం కాదా? ఇది కూడా ఒక అబద్ధం. ప్రజలారా, ఇవన్నీ మీరు గమనించండి, ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరము. ఇవన్నీ కూడా ముందు ముందు మనం అన్నీ గ్రహించుకొని వాస్తవాలు ఏంటో తెలుసుకోవాలి.
ఇక ఈ లిక్కర్ గురించి మళ్ళీ మనం సపరేట్గా దీని గురించి ఒక వీడియో చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా చాలా దీంట్లో చాలా పెద్ద కుంభకోణం జరిగి ఉంది. దాని గురించి మనం తర్వాత వర్ణించాలి. ఇకపోతే అమరావతి విషయానికి వద్దాం. అమరావతిలో 2018లో జరిగిన టెండర్లకి ఇప్పుడు జరిగిన టెండర్లకి దాదాపు 100% రేట్లు వేరియేషన్స్ ఉన్నాయి. నేను టెండర్లో మేము పెట్టిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని తీసేశారు, జ్యుడిషియల్ పరిశీలన కూడా తీసేశారని చెప్పారు. మీరు రివర్స్ టెండర్ ద్వారా ఏం చేశారు? మీరు చేసే అన్ని వంకరదారులే. పోలవరం ప్రాజెక్టులో అప్పుడున్న కాంట్రాక్ట్ను తీసేసి రివర్స్ టెండర్ ద్వారా మేఘా ఇంజనీరింగ్కి ఇచ్చారు. మీరు రివర్స్ టెండరింగ్లో మొత్తం చూపించలేదు. మీరు రివర్స్ టెండరింగ్లో కొన్ని ఐటమ్సే చూపించి దానికి రివర్స్ టెండర్ చూపించి ప్రజలను మభ్యపెట్టి కొన్ని మెటీరియల్స్ అన్ని సపరేట్గా ఎస్టిమేషన్లు పెంచి దోపిడీ చేసింది నిజం కాదా? ఎక్కడ మీరు రివర్స్ టెండర్లో ఏం మిగిలిచ్చారు చర్చించండి. మీరు ఫలానా టెండర్లో రివర్స్ టెండరింగ్ విధానం పోవడం వల్ల ఇన్ని కోట్లు ప్రభుత్వానికి మిగిలింది అని మీరు ఎక్కడ చెప్పండి. ఆ రివర్స్ టెండరింగ్ విధానం అనేది ఒక బోగస్. ఇకపోతే అమరావతిలో ఎస్టిమేషన్లు ఎలా పెరిగాయి? 2014-15 మధ్యలో పిలిచినటువంటి, 18 మధ్యలో పిలిచినటువంటి టెండర్లని 2024 దాకా పనిచేయకుండా ఉంటే ఎస్టిమేషన్ పెరగదా? అమరావతి మీద కక్షతో, ఆంధ్రప్రదేశ్ మీద కక్షతో, అమరావతి ప్రజల మీద దుర్భీతితో, అప్పుడు చంద్రబాబు నాయుడు మీద కోపంతో మీరు అమరావతిని నాశనం చేసి మూడు రాజధానులను ప్రకటించి ఒక వికృత క్రీడ ఆడి 80-90% కంప్లీట్ అయిన పనులను పూర్తి చేయకుండా వదిలేసి మళ్ళీ ఇప్పుడు టెండర్ ఎస్టిమేషన్ ఎంత పెరిగిందని అంటే దానికి ఏమాత్రం సబబు? దీంట్లో వాస్తవం ఎంత ఉంది? 5 టవర్లు ఉన్నారు, 5 టవర్లలో బేస్మెంట్ను కూడా పూర్తి కాలా. ఇక ఎస్టిమేషన్లో 100% పెరిగిందంటారా? కొన్ని రేట్లు పెరగటం వల్ల కావచ్చు, కొన్ని ఏమో ఐటమ్స్ ఎక్కువ చేర్చడం వల్ల కావచ్చు. 100% ఎస్టిమేషన్ రేటు పెరిగిందంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మెటీరియల్ కాస్ట్ పెరగటం, లేబర్ కాస్ట్ పెరగటం, మెయింటెనెన్స్ కాస్ట్ పెరగటం, వాటితో పాటుగా ఇప్పుడు కొత్తగా పిలిచిన టెండర్లో కొన్ని ఐటమ్స్ చేర్చి ఉంటారు. నువ్వు టెండర్ పూర్తిగా చదివిన తర్వాత మాట్లాడితే, టెండర్లో పాయింట్ టు పాయింట్ చదువుతూ మాట్లాడితే చాలా బాగుంటుంది. నువ్వు ఊరగా గుడ్డిగా ఫిగర్స్ చూసే మాట్లాడితే ప్రజలకు అర్థం కాదు. ప్రజలకు అర్థం కాకుండా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మోసం చేసిందని చెప్పటమే మీ టాలెంట్, అలా నమ్మించడమే మీ సౌజన్యం, మీలో ఉండే సృజనాత్మకత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ఆదాయాన్ని పెంచే మార్గాలు ఎతుకుదాం, పరిశ్రమలు తెద్దాం, ఉద్యోగ కల్పన కల్పిద్దాం అనే ఆలోచన అయితే మీకు ఉండదు.
ఇకపోతే లిక్కర్ స్కామ్ అనేది పెద్ద సబ్జెక్టు. సింపుల్గా మీరు చెప్పిన కొన్ని విషయాలు మాత్రం చెప్తాం. లిక్కరు మీరేమన్నారు, ఇప్పుడు లిక్కర్ దోపిడీ జరుగుతుందని ప్రభుత్వం కుట్ర పన్నుతోంది. లిక్కర్ దోపిడీ ఎక్కడ జరుగుద్ది? లిక్కర్ షాపులన్నీ ప్రైవేటు వాళ్ళు నడిపితేనే కదా అక్కడ ముడుపులు తీసుకునే అవకాశం ఉంటుంది. లిక్కర్ షాపులన్నీ ప్రభుత్వం నడిపితే అందులో ముడుపులు అవకాశం ఎక్కడ ఉంటుంది అని చెప్పారు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, ప్రజలను మీరు మరీ ఎంత పిచ్చోళ్ళు చేస్తున్నారో అర్థం కావట్లా. ఎందుకంటే ఆ మద్యం విధానంలో ఉండే పాలసీలను అన్నింటినీ మార్చావు. మీరు ప్రభుత్వ షాపులను పెట్టారు, మంచిదే. మరి ఆన్లైన్లో స్టాక్ డెలివరీ, స్టాక్ బుకింగ్ అనేది ఆన్లైన్లో ఎందుకు తీసేస్తారు? సాఫ్ట్వేరు డిజిటల్ పేమెంట్స్ విధానాన్ని ఎందుకు తీసేశారు? సరే, ప్రైవేట్ వాళ్ళు ముడుపులు ఇస్తారన్నారు. ఇంతకుముందు ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, ఎవరు ఇచ్చారు ముడుపులు? ఆన్లైన్ విధానంలో టెండర్ పిలిచి వేలంపాట పెట్టి షాపులు అప్పచెప్పారు. వాళ్ళు వేలంపాట టెండర్లో షాపులు తీసుకుని వాళ్ళు ముడుపులు ఇస్తారా? అన్ని ఫిక్స్డ్ రేట్లు, ఎందుకని ముడుపులు ఇస్తారు? ప్రభుత్వ పెద్దలకు వాళ్ళు ఎవరు ముడుపులు ఇవ్వరు. ఎట్లా ఇస్తారు? వాళ్ళు అసలు ఆదాయం రావటం లేదని గగ్గోలు పెడుతున్నారు, ప్రభుత్వం కమిషన్ ఎక్కువ ఇవ్వట్లేదని గగ్గోలు పెడుతున్నారు. వాళ్ళు అక్కడ ముడుపులు ఇచ్చే అవకాశం ఎక్కువ. ప్రైవేట్ వాడు అసలు ఎందుకు ఇస్తాడు ముడుపులు? ప్రైవేటు వ్యక్తులు ముడుపులు ఇవ్వరనే మీరు ప్రభుత్వ షాపులు పెట్టారు. ప్రభుత్వ షాపులు అయితే మీ ఇష్టారాజ్యంగా చేయొచ్చు. ప్రభుత్వ షాపులో ప్రభుత్వ ఉద్యోగాలను పెట్టారా? పెట్టలేదు కదా. మీరు ప్రభుత్వ షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి డిజిటల్ పేమెంట్స్ కానీ చేసుంటే మీరు చెప్పిన మాటల్లో వాస్తవం ఉంటుంది. షాపులు ప్రభుత్వం, అందులో పనిచేసే వాళ్ళు వైసీపీ కార్యకర్తలు. ప్రజలారా ఇది గమనించాలి. షాపులు నడిపింది ప్రభుత్వం, అందులో పనిచేసే వ్యక్తులు వైసీపీ కార్యకర్తలు. మొదటి ఇంకెక్కడెక్కడ పారదర్శకత ఉంటుంది? మీరు చేయాల్సినవి చేయకుండా మీరు పేరుకు ప్రభుత్వ షాపులు పెడుతున్నాము, టైమింగ్ పెట్టాము, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుతున్నాము, ఇక్కడ ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుతున్నాము, ఇసుకలో అప్పుడు ఇంత ఆదాయం వచ్చింది, మద్యంలో ఇంత ఆదాయం వచ్చింది, ఇప్పుడు అసలు ఆదాయమే లేదు, ఆదాయం పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వ ఆదాయం పెంచింది సాధారణ ప్రజలను దోచి కాదు, సాధారణ ప్రజలను కడుపు కొట్టి కాదు. ప్రభుత్వ ఆదాయం ట్యాక్సుల రూపంలో పెంచాలి. ట్యాక్సులు రావాలంటే కంపెనీలు పెట్టాలి, వ్యాపార అవకాశాలు పెంచాలి, ప్రైవేటు వ్యక్తుల వ్యాపారం చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలి. అప్పుడు ట్యాక్సులు పెరిగి ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. అంతేగాని మద్యం అమ్మి, ఇసుకమ్మి, అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే వ్యక్తి ఇసుక మద్యం గురించి ఆలోచించాలంటే మన రాష్ట్రం అంతకంటే దౌర్భాగ్యం ఒకటి లేదు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి లిక్కర్ వ్యాపారం గురించి ఆలోచన చేస్తున్నాడంటే అది అధికారుల మీద వదిలేయాలి. ఏది మంచి పాలసీ అది పెడతారు. ఇసుక మద్యం పాలసీలు ముఖ్యమంత్రి అనేది 24 గంటలు మాట్లాడకూడదు. ఒకసారి దాని పాలసీ విధానం అధికారులకు సూచనలు చేసి దీనివల్ల ప్రజలకు మేలు కలగాలి, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి దాన్ని వదిలేయాలి. ఇంకొకసారి మనం లిక్కర్ సిండికేట్ పూర్తిగా మాట్లాడుకుందాం. ఇది ప్రభుత్వ కడుపు కొట్టి, ప్రజల కడుపు కొట్టి ప్రభుత్వానికి ఆదాయం తెచ్చినాడని చూపించి దాని మాటన వాళ్ళకి కావాల్సినంత సొమ్ము సంపాదించుకొని దీన్ని మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మీద నింద వేస్తున్నాడు. ఇసుక ఫ్రీగా ఇస్తే అసలు కుంభకోణం ఎక్కడుంది? ఫ్రీ ఇసుకలో కుంభకోణం ఎక్కడుంది? 2014 ముందు మీరు ఇలా చంద్రబాబు నాయుడు అనేక కుంభకోణాలు చేస్తున్నాడు, ఇసుక కుంభకోణం, లిక్కర్ కుంభకోణం, అన్ని కుంభకోణాలు అని చెప్పారు. అమరావతిలో ఫ్రాడ్ కుంభకోణాలు, ఏది ఒక్క కుంభకోణం అసలు 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఒక ముఖ్యమంత్రి ఉండి ఒక్క కుంభకోణాన్ని వెలికి తీశారా? మరి మీకు ఇప్పుడు కుంభకోణం జరుగుతుందని మీరు చెప్పే అర్హత మీకు ఎక్కడిది? అంటే ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని ఏమార్చి, ప్రజల్ని నమ్మించి మీరు అధికారంలోకి వచ్చారు. అప్పటి ప్రభుత్వం 2014 నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 19 దాకా అనేక కుంభకోణాలు చేసిందని మీరు చెప్పారు. 2019 నుంచి 24 వరకు మీరు పరిపాలించారు. మరి అప్పుడు జరిగిన కుంభకోణాలు మీరు ఏం వెలికి తీశారు? ఏ కుంభకోణాన్ని మీరు నిరూపించారు? ఇకనైనా మీరు పద్ధతి మార్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. అబద్ధాలు చెప్పటం మానేయండి. ముందు మీరు అబద్ధాలు చెప్పడం మానుకొని ప్రజలకు నిజాలు, ఎందుకంటే ప్రజలు అమాయకులు కాదు, అంతా తెలుసుకున్నారు. What is Jaganmohan Reddy, Jaganmohan Reddy ఏంటి, జగన్మోహన్ రెడ్డి కనపడే వ్యక్తి ఒకటి, లోపల ఇంకొక వ్యక్తి ఉంటాడు, ఒక రకమైన అపరిచితుడు లాంటి వ్యక్తి అనేది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. దానివల్లే మీకు తగిన గుణపాఠం చెప్పారు. మీరు చేసిన కుంభకోణాలన్నీ ఏ వ్యవస్థలో కుంభకోణం లేదో చెప్పండి. అన్ని వ్యవస్థల్లో కుంభకోణాలు చేశారో అవి ఒక్కొక్కటి వస్తున్నాయి. లిక్కర్ కుంభకోణంలో మీరు తప్పించుకునే ఛాన్సే లేదు. ప్రజలారా గ్రహించుకోండి, వాస్తవాలు వినండి, వాస్తవాలు తెలుసుకోండి. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.